హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel it's me Naga. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఇప్పుడు చాలా మంది చాలా ఆరోగ్యంగా స్ట్రాంగ్గా ఉండాలని చెప్పేసి శారీరకంగా చాలా స్ట్రాంగ్గా తయారవుతున్నారండి. మరి శారీరకంగా స్ట్రాంగ్గా ఉంటే సరిపోతుందా? మనం మానసికంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉండాలి. మరి ఏం చేయాలి? ఇప్పుడు నేను చెప్పేటటువంటి ఈ 5 విషయాలు కూడా మీరు పాటించండి. అప్పుడు శారీరకంగా మానసికంగా రెండు విధాలు కూడా చాలా స్ట్రాంగ్గా ఉండి life అంతా కూడా హ్యాపీగా లీడ్ చేయగలుగుతారు. ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ చాలా డేర్గా ఢీ కొట్టగలుగుతారు. మరి అవేంటో తెలుసుకుందామా? అందులో నెంబర్ 1, ఎవరిపైన ఎక్కువ ఆశలు పెట్టుకోకండి. అసలు ఈ రోజుల్లో మెయిన్గా ఎక్కువగా బాధపడేది ఎందుకో తెలుసా? పక్క వాళ్ళ మీద ఎక్కువ హోప్స్ పెట్టుకుంటూ ఉంటారు. అవతల వాళ్ళ మీద ఎక్కువ ప్రేమలు, ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్, ఎక్కువ నమ్మకం పెట్టుకుంటూ ఉంటారు. దీనివల్ల ఏమవుతుంది? వాళ్ళు మనం అనుకున్న విధంగా ఉండరు. అలాంటప్పుడు మనం ఖచ్చితంగా మెంటల్గా వీక్ అయిపోతూ ఉంటాం. అదేదో మీ మీద మీకు నమ్మకం పెట్టుకోండి. అది మనిషి అయినా సరే, వస్తువైనా సరే, దేని మీద కూడా ఎక్కువగా ప్రేమలు, అభిమానాలు, ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవటం మానేయండి. అప్పుడే life లో కూడా చాలా పీస్ఫుల్గా, హ్యాపీగా బ్రతకగలుగుతారు. మీరు శారీరకంగా, మానసికంగా స్ట్రాంగ్గా ఉండగలుగుతారు మీ మీద మీరు నమ్మకం ఉంచుకోగలిగితే. కాబట్టి అవతల వాళ్ళ మీద డిపెండ్ అవ్వకండి. ఇక నెంబర్ 2, అవసరమైనది మాత్రమే మాట్లాడండి. ఎవరైతే తక్కువ మాట్లాడతారో వాళ్ళు తక్కువ ఇబ్బందుల్లో పడతారు. ప్రతి టైం మనది కాదు, ప్రతి సమయం, స్థలం రెండు మనవి కాకపోవచ్చు. అలాంటప్పుడు సైలెంట్గా ఉండటమే మంచిది. ఒకవేళ మీరు మాట్లాడాల్సి వస్తే చాలా తక్కువగా మాట్లాడండి. మీకు విషయం తెలుసా? ఎక్కువగా మాట్లాడేటటువంటి వ్యక్తి తన యొక్క శక్తిని కోల్పోతాడు. తనకున్నటువంటి శక్తి అంతా మాట్లాడటానికి వాడుకుంటూ ఉంటాడు. ఇక వాడికి ఆలోచించడానికి టైం ఎక్కడి నుంచి వస్తుంది? తక్కువగా మాట్లాడి ఎక్కువగా వినటానికి ఎక్కువ టైం ఇస్తే మనకి ఆలోచించడానికి టైం దొరుకుతుంది. కాబట్టి తక్కువ మాట్లాడండి, అనవసరమైనటువంటి మాటలను వాడకండి. ఇక నెంబర్ 3 ఏంటో తెలుసా? జీవితంలో ఎప్పుడూ కూడా మిమ్మల్ని మీరు తిట్టుకోకండి. అంటే మీరు ఏదైనా విషయంలో ఫెయిల్ అయినా, మీ ఇష్ట ప్రకారం పని జరగకపోయినా, లేదా మీరు చేయకూడనటువంటి పని ఏదైనా చేసినా మిమ్మల్ని మీరు తిట్టుకుంటూ ఉంటారు. అలాంటప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? మీరు మానసికంగా బలహీన పడిపోతూ ఉంటారు. కాబట్టి మిమ్మల్ని మీరు తిట్టుకోవటం ఆపేయండి. మీరు మెంటల్గా స్ట్రాంగ్గా ఉండండి. ఇది నా వల్ల ఎందుకు కాదు, జరిగింది, అయిపోయింది, వదిలేద్దాం. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటి, దాని గురించి ఆలోచించండి. ఛీ, నువ్వు అప్పుడు అలా చేయకుండా ఉండాల్సింది, ఛీ తప్పంతా నాదే, భలే పని చేశానే, నా వల్ల ఇదంతా జరిగింది అనుకుంటూ మీరు అదే ఆలోచనలో ఉన్నారనుకోండి, వేరే థాట్ రాదు, మీరు బలహీన పడిపోతూ ఉంటారు. ఇక నెంబర్ 4, జరిగిపోయిన విషయాల గురించి ఎక్కువగా ఆలోచించటం. మన నియంత్రణలో లేనటువంటి విషయాల గురించి ఎందుకు ఆలోచిస్తున్నారు మీరు? ఇప్పుడు సూర్యుడు ఎటుపక్క ఉదయిస్తాడు అంటే తూర్పును ఉదయిస్తాడా లేదా? కాదు, పశ్చిమాన ఉదయించాలంటే ఉదయిస్తాడా? ఎండాకాలంలో ఎండలు కాయకుండా ఉండాలంటే సూర్యుడు మీరు ఆపగలుగుతారా? వర్షాకాలంలో వర్షాలు పడుతూ ఉన్నాయి, వర్షాలు అసలు పడకూడదు, ఎండలు కాయాలంటే కాస్తాయా? అలాగే జరిగిపోయినవి మనం మార్చలేము, అవి జరిగిపోయినవి కదా, వాటి గురించి ఆలోచిస్తూ కూర్చుంటే బాధ తప్పితే ఏమీ మిగలదు. కాబట్టి వీటి నుంచి మనం బయటపడాలి అంటే వర్తమానంలో జీవించండి. ఇప్పుడు ఏం జరుగుతుందో గమనించండి. ఇప్పుడు మీరు చేసేటటువంటి ఆలోచన, ఇప్పుడు మీరు చేసేటటువంటి పనులు బట్టే మీ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీ భవిష్యత్తు బాగుండాలి అంటే ఈ ప్రెజెంట్లో జీవించండి, ప్రెజెంట్లో ఏం జరుగుతుందో గమనించండి, మీ భవిష్యత్తుకి బంగారు బాట వేసుకోండి, జరిగిపోయిన విషయాల గురించి ఆపేయండి. ఇక లాస్ట్ అండ్ ఫైనల్ నెంబర్ 5 ఏంటంటే, ఎవ్వరు అందరూ చెప్పిన మాటలు వినండి.
కానీ మీ మనసు చెప్పింది మాత్రమే చేయండి. ఎందుకంటే కొంతమంది మీరు అది చేయలేరు, ఇది చేయలేరు అని మిమ్మల్ని వెనక్కి లాగే వాళ్ళు కూడా ఉంటారు. సరే, మిమ్మల్ని ఎంకరేజ్ చేసే వాళ్ళు ఉంటారు, మిమ్మల్ని మునగ చెట్టు ఎక్కించే వాళ్ళు ఉంటారు, మిమ్మల్ని పాతాళంలో తొక్కేసే వాళ్ళు ఉంటారు. అందుకే చెప్తున్నా, మీ శరీరం మీ సొంతం, మీ మెదడు మీ సొంతం. కాబట్టి ఇవి ఏం చేయగలుగుతాయో మీకు తెలుసు. కాబట్టి మీ సామర్థ్యాన్ని మీరు గుర్తించండి, మీ మనసు చెప్పిందే చేయండి, మీ మైండ్ ప్రాక్టికల్గా ఆలోచించటం మొదలు పెట్టండి. ఈ 5 విషయాలు కనుక మీరు మైండ్లో పెట్టుకోగలిగితే మీరు ఎటువంటి సమస్యలైనా కష్టాలైనా ఈజీగా ఎదుర్కోగలుగుతారు. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.